చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
అంతే కదా?
అంతే.
ఆ మాట చెప్పొచ్చు కదా.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు, రాస్తా.
రాయండి. అగా దండ పెట్టుకో.
ఎవరికి?
ఎవరు దండ పెట్టుకుంటా? కాగితాలకి. కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఇగో నువ్వు,
ఆస్తి పంపకాలు చేస్తుంటే మధ్యలో దండ పెట్టుకుని రాస్తాను నువ్వు.
ఇగో నువ్వు నోరు పరుస్తున్నావు.
అంబాజీపేటలో 5 ఎకరాల కొబ్బరి తోట, 2 ఎకరాలు మా అబ్బాయికి, 3 ఎకరాలు మా ఆవిడకి. మా ఆవిడకి,
మీ ఆవిడకే, మా ఆవిడ కాదు.
తాడేపల్లిగూడెంలో ఓ తాటి తోపండి, ఓ పెంకుటిల్లండి. అది నా సెకండ్ సెటప్ రాయండి.
సెకండ్ సెటప్ప? వారిని ఇరుకుపాలెం ఫేసు ఇసకలో తొక్క. ఇంత లా చదువుకున్నాను, ఈ లెవెల్లో ఉన్నాను, ఇంతవరకు నాకు సింగిల్ సెటప్ లేదు, నీకు సెకండ్ సెటప్ కూడానా?
అంతే మరి. నీ ఫేస్ చూస్తే ఎవరికి పిల్లలు వాళ్ళనిపించదు.
ఆస్తులు పాస్తులు తాలూకు దస్తావేజులు గట్రా ఎక్కడున్నాయి?
ఎక్కడుంటాయండి? వాళ్ళ దగ్గర ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఉండవేమిట్రా?
అదేనండి, రేపు నుంచి సంపాదించుకోవాలా, ఆ తర్వాత వీళ్ళు.